పంచాంగం బుధవారం, మార్చి 12, 2025. శ్రీ క్రోధి నామ సంవత్సరం ఉత్తరాయణం, శిశిర ఋతువు ఫాల్గుణ మాసం, శుక్లపక్షం. శుభకాలాలు. అమృతకాలం అర్ధరాత్రి 1:42, తెల్లవారుజాము 3:23. శుభయోగం మధ్యాహ్నం 1:38 వరకు. శుభతిథి త్రయోదశి ఉదయం 9:38 వరకు. అశుభకాలాలు. వర్జ్యం మధ్యాహ్నం 4:20, సాయంత్రం 5:20. దుర్ముహూర్తము ఉదయం 11:46 నుండి మధ్యాహ్నం 12:33. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటలు నుండి మధ్యాహ్నం 1:30. యమగండం కేతుకాలం ఉదయం 7:30 ఉదయం 9 గంటలు. గ్రహస్థితి సూర్య రాశి కుంభం, చంద్ర రాశి సింహం. సూర్యోదయం ఉదయం 6:15, సూర్యాస్తమయం సాయంత్రం 6:05.